శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇన్మాల్ నర్వతాండ వాసులు గిరిజన జాతిని సన్మార్గంలో నడిపించిన ఆది గురువు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ అన్నారు. లంబాడాలకు పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పాత్లావత్ మిట్టు నాయక్, గోపాల్ నాయక్ రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండల పరిధిలోని ఇన్మాల్ నర్వ గ్రామ తండలో శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతిని ఘనంగా నిర్వహించారు. తాండా నాయకులు, మహిళలు, యువకులు తాండాలో ర్యాలీగా బయలుదేరి దేవాలయం వరకు ఘనంగా ర్యాలీని నిర్వహించారు. తాండా నాయకులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు నాయక్ గోపాల్ నాయక్, ఉత్సవ కమిటీ అధ్యక్షులు హనుమంతు నాయక్, శంకర్ నాయక్, కొర్ర రవి నాయక్, గోపాల్ నాయక్, కుమార్ నాయక్, నరేష్ నాయక్ పాల్గొన్నారు.
286వ జయంతి సందర్భంగా ఈరోజు ఇల్మునర్వ తండలో పాలాభిషేకము, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం వస్తుంది. సాయంత్రం 6 గంటలకు ఊరేగింపుగా వెళ్తాము. అదేవిధంగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము స్పెషల్ గా జీవో తెచ్చి లంబాడాల జాతికి సెలవు దినంగా ప్రకటించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 286 జయంతి ఇల్మునర గ్రామం, కొత్తూరు మండలం ఇల్మునర గ్రామంలో, ఇల్మునర తాండలో ఘనంగా జరుపుకుంటున్నాము. ఇప్పుడు పాలాభిషేకంతో పెట్టి అభిషేకం చేసిన తర్వాత భూమండలం ఉంటుంది. మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది, సాయంత్రం ఊరేగింపు ఉంటుంది. అందరం ఘనంగా జరుపుకోవాలని, పార్టీలకు అతీతంగా ఘనంగా జరుపుకోవాలని, అన్ని రకాలుగా జరుపుకోవాలని.
286వ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవ భాగంగా ఇన్ముల్ నర్వ గ్రామ తాండాలో నిర్మించబడిన సేవాలాల్ మహారాజ్ గుడి దగ్గర గుడి అధ్యక్షులు కుర్ర హనుమంతు నాయక్ మరియు వైస్ అధ్యక్షులు షబాబ్ శంకర్ నాయక్ మరియు గుడి కమిటీ మరియు తండల పెద్ద సమక్షంలో ఇలా ఈ 286వ జయంతి ఉత్సవము నిర్వహించబడుతుంది. ఇది సంత్ సేవాలాల్ లంబాడి జాతి కాకుండా ప్రతి ఒక్కరికి ఒక మార్గదర్శకుడిగా ఉండి జీవితంలో ఏ విధంగా అనేది చెడును దూరం చేసుకుంటూ మంచి మార్గాలపై మంచి ఆలోచన చేస్తూ జీవించాలనే ఆలోచనతోటి ఒక దిక్సూచిగా పనిచేసి అందరికీ సద్వినియోగ మార్గాన్ని చూపించారు. అంతే యొక్క మహానుభావుడి యొక్క ఇలా జయంతి జరుపుకోవడము ఈ పెద్దల సమక్షంలో ఈ గ్రామ పెద్దలు ఉత్సవ కమిటీ మధ్యలో జయంతి జరుపుకుంటున్నాము. మా తాండాలో ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారంగా మనము ఒక మహిళ మరియు తతు పాల బిందెలతో వచ్చి ర్యాలీగా వచ్చి ఇక్కడ అభిషేకము సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహానికి చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇప్పుడు ఆ ప్రోగ్రాం నడుస్తున్నది కనుక అందరము పెద్ద ఎత్తులో తండా నుంచి తండవాసులు మరియు గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈ జయంతిని ఉత్సాహంగా చేయాలని కోరుతూ ధన్యవాదాలు.
మన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాలు ఈ భారతదేశం అంతటా మన లంబాడి జాతి, బంజారా జాతి వాళ్ళు ఈ రోజు పండుగ లాంటి వాతావరణం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కొత్తూరు మండల్ ఇల్మునర్వ తాండాలో చాలా ఘనంగా సేవాలాల్ మహారాజ్ జయంతిని ఉత్సవానికి ఒక 10 ఏళ్ల నుంచి కొనసాగిస్తా ఉన్నాం. కాబట్టి ఈ ఉత్సవంలో ఉదయమే పాలాభిషేకం చేసి మరియు తర్వాత భోగ బండారు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కనుక అదేవిధంగా అన్నదాన కార్యక్రమం అన్ని ప్రాంతాలలో ఇవాళ ప్రతి తాండాలో కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి భోగ బండారు కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతూ ఉంది. దీనికి ఇవాళ మన అన్ని రకాలుగా ప్రభుత్వాలు, గత ప్రభుత్వంలో జయంతి ఉత్సవాలు అధికారికంగా జరపడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం కూడా చేస్తా ఉంది. ఇంకా ఈ ప్రభుత్వం కొద్దిగా మన గిరిజన ఉద్యోగస్తులను సెలవు దినంగా ప్రకటించి ఉంటే ఎందరూ అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులు, గిరిజన ఉద్యోగులు వచ్చి ఇంకా ఘనంగా జరిగేది. కాబట్టి అది సెలవు దినంగా కూడా ప్రకటించాలని ఈ ప్రభుత్వానికి మేము కోరుతా ఉన్నాం. మా లంబాడి జాతి గోర్బోలి లిపిని కూడా 8వ షెడ్యూల్లో చేర్చి భారత రాజ్యాంగంలో రచించాలని కోరుతూ ఈ రోజు భారతదేశంతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి 13 కోట్ల జనాభా ఉన్న లంబాడి జాతి ఈ రోజు పండుగ వాతావరణాన్ని సృష్టించి ప్రతి తాండాలో ఇవాళ సేవాలాల్ పెద్ద పండుగ ఇలా ఎన్నో బోధించి సేవాలాల్ మహారాజ్ గారికి 286 సంవత్సరాల క్రితం ఈ అనంతపూర్లో పుట్టి ఇలా అంతా భారతదేశం అంతా పర్యటిస్తూ బ్రిటిష్ వాళ్ళను మందుగుండు సామాగ్రిని కూడా సమకూర్చినటువంటి గొప్ప నాయకుడు. ఆ నాయకుడి వల్ల మా జాతి మరవలేక అసలు ఆ జాతి గర్వపడే విధంగా మేము గర్విస్తున్నామని చెప్పి చెప్తూ ఈ ఉత్సవాన్ని.
పెద్ద ఎత్తున ఇంకా లంబాడి ప్రజలు, ఇంకా ప్రభుత్వాలు కూడా దీన్ని పెద్ద ఎత్తున జరిపే విధంగా మా గిరిజన జాతి గుర్తించాలని కోరుతూ ధన్యవాదాలు.
సేవాలాల్ మహారాజ్ యొక్క 256వ జయంతి జరుపుకుంటున్నాం, 286వ జయంతి జరుపుకుంటున్నాం కాబట్టి అంతా మనము ఈ యొక్క ఆరాధ్యైన దేవుడు సేవాలాల్ మహారాజు మన యొక్క లంబాడా జాతికి ఎంతో ఊరు ఊరు తిరిగి, దేశాలు తిరిగి లంబాడాలను ఒక తాటికి తెచ్చి లంబాడా జాతికి మంచి గుర్తింపు ఉండాలి, మంచి చదువుకోవాలి, మంచి శక్తినిస్తూ మన తోడు ఎన్నో తాండాలు అన్ని దేశమంతా పర్యటించి మనకు ధ్యానం పెట్టింది కాబట్టి ఆ దేవుణ్ణి మనము ఎప్పుడు గీత మరవద్దు. ఆ దేవుని శక్తితోనే ఈ రోజు మనం జ్ఞానవంతులమని అయినాం కానీ కోరుకుంటున్నాము. ఇంకో విషయము, ప్రభుత్వము ఈ సెలవు దినంగా ప్రకటించింది. ఎందుకంటే మన యొక్క నాయకులు, బంజారా నాయకులు అందరూ పోయి సీతక్కకు వినతి పత్రం ఇచ్చారు కాబట్టి సెలవు దినం ప్రకటించారు. ఇంకోటి, ప్రభుత్వము మనకు అన్ని సహాయ సహకారాలు అందిస్తుందని నేను కోరుకుంటున్నా. ఇంకోటి, మన జాతి ఐక్యత మీద ఉండి ప్రతి ఒక్క విషయాన్ని ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం జయంతి గాని బ్రహ్మోత్సవాలు గాని అందరము కలిసికట్టుగా విభిన్న లేకుండా అతీతంగా, రాజకీయ అతీతంగా అందరూ పాల్గొని అందరూ ఉత్సవంతో నాయకులు అందరూ కలిసికట్టుగా ఈ యొక్క సేవాలాల్ జయంతిని జరుపుకోవాలని కోరుకుంటూ.